Welcome to Azad News. Kamareddy జిల్లా బాన్సువాడ పట్టణంలోని SRNK కళాశాల ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న తరుణంలో ఈ నెల ఇరవై నాలుగవ తేదీన అంగరంగ వైభవంగా సిల్వర్ జూబ్లీ వేడుకలు నిర్వహించబడుతున్నాయని ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి తెలిపారు.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో స్థాపించబడిన SRNK డిగ్రీ కళాశాల ఇరవై ఐదు వసంతాలను పూర్తి చేసుకున్న సందర్భంగా సిల్వర్ జూబ్లీ వేడుకలను ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీన నిర్వహించడానికి బాన్సువాడ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి సమావేశం నిర్వహించారు. సమావేశంలో కళాశాల రజతోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించనున్నట్లు తెలిపారు. అభివృద్ధికి తోడ్పడిన విశిష్ట అతిథులను, పూర్వ విద్యార్థులను ఈ వేడుకలకు ఆహ్వానం పలకడంతో పాటు ముఖ్య అతిథులను, అధికారులను, కళాశాలలో చదివి ఉన్నత స్థాయికి ఎదిగిన పూర్వ విద్యార్థులను ఇరవై నాలుగున జరిగే రజతోత్సవ వేడుకలను విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజ్, కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపకులు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
పేదవాళ్లకు, మధ్యతరగతి కుటుంబాలకు రెండు చాలా అవసరం. అందుబాటులోకి విద్య తీసుకురావాలి, అందుబాటులోకి వైద్యం తీసుకురావాలి. ఈ రెండు చాలా అవసరం. ఈ రెండు రెండు కూడా ఉచితంగా అందిస్తే సగం సమస్య పరిష్కారం. నలభై రెండు మంది టీచింగ్ స్టాఫ్ తో, పంతొమ్మిది మంది నాన్ టీచింగ్ స్టాఫ్ తో, మూడు కంప్యూటర్ ల్యాబొరేటరీస్ తో, పన్నెండు సైన్స్ ల్యాబొరేటరీస్ తో, యాభై రెండు క్లాస్ రూమ్లతో, అన్ని హంగులతో ఈ కళాశాల ప్రారంభించింది. ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్నాం కాబట్టి ఇరవై ఐదు సంవత్సరాలు జరుపుకునేటువంటి silver jubilee, next golden jubilee, platinum jubilee, diamond jubilee ఇవన్నీ గతంలో భవిష్యత్తులో జరుపుకునే అవకాశాలు ఉన్నాయి. ఇరవై నాలుగు తారీఖు ఇది మీకోసం ఏర్పాటు చేసిన సభ. ఇది మీ ప్రతినిధిగా, మీ శాసనసభ్యుడిగా మీ అందరితో ఆనందం పంచుకోవడానికి కోసం. ఈ ఆనందం ప్రతి సంవత్సరం పంచుకోవాలి. ఇరవై ఐదేళ్ళకి ఒకసారి పంచుకుంటాం. సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశాం బ్రహ్మాండంగా. అతిథులు వస్తున్నారు కాబట్టి పూర్వ విద్యార్థులందరూ ఎవ్వరు కూడా మినహాయించకుండా మీరు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా ఆ ఒక్కరోజు కోసం ఈ కళాశాలకు వచ్చి ఈ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ లో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ.